Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మరొక మంచి వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. మా జాక్ చూసారా ఎంత డల్గా కూర్చొని దీనంగా చూస్తుంది. ఎందుకు అనుకుంటున్నారా? చికెన్ కావాలంటండి. పొద్దు పొద్దున్నే చికెన్ కావాలంట. సో గేట్ దగ్గరికి వెళ్ళేసి వచ్చిందనమాట. బయట ఆ దూరం కనిపిస్తుంది కదా, ఆ గేట్ దగ్గరకు ఒకసారి వెళ్ళేసి వచ్చిందనమాట. నేను నడిస్తే వచ్చి ఇంకా దీనంగా పడుకుంది అనమాట. దానికి ఇప్పుడు చికెన్ కాలు వేస్తే మళ్ళీ మామూలుగా అయిపోతుంది. సో క్లైమేట్ చూసారా ఎలా ఉందో? పైన అయితే అసలు చాలా చాలా బాగా అనిపించింది, చాలా క్లౌడీగా అనిపించింది. ఇప్పుడిప్పుడే సూర్యుడు వెళుతూ ఉన్నాడు. ఎండలు కొంచెం తగ్గాయండి, అప్పుడంత ఎండలు అయితే లేవు. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే కొంచెం బెటర్, చాలా వరకు తగ్గాయి. ఇంకా నిన్న ఎలక్షన్స్కి ఓటేయడానికి వెళ్ళేసి వచ్చాం కదా, వచ్చినప్పుడు మేము వచ్చినప్పుడు ఫాస్ట్గా వచ్చేసాము షాప్ తెచ్చుకోవాలని చెప్పేసి. కానీ ఇక్కడికి వచ్చేసరికి షాపు ఏవి కూడా తెరచలేదని నేను కూడా తెరచలేదు. ఇంకా తులసి వచ్చేటప్పుడు చింత చిగురు తీసుకొని వచ్చిందనమాట. ఫస్ట్ టైం చింత చిగురు పప్పు ఈ రోజే చేస్తున్నాను, ఈ సంవత్సరంలో ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుంది ఫ్రెష్గా. సో ఇది ఊరు నుంచి వచ్చేటప్పుడు తులసి వాళ్ళ నానమ్మ ఇచ్చిందంట, తీసుకొని వచ్చింది. ఇంక ఇందులో ఏవైనా ముదురాకు పుల్లలు ఏవైనా ఉంటే ఏరుకొని ఇంకా స్టార్ట్ చేసేద్దాం, పప్పు చేసుకుందాం ఈరోజు అని చెప్పేసి అయితే చిగురిని ఫస్ట్ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. మీరు తిన్నారా అండి చిగురు పప్పు ఈ సంవత్సరము? మేమైతే మాత్రం ఇదే ఫస్ట్ అనమాట. సో ఇంకా బ్యాళ్ళు కడిగేసి ఆనియన్స్ ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే వేసి పెట్టాను. ఇంక ఇందులో చిగురు వేసేసి పసుపు కారం, ఇంతే అండి, ఏం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు చిగురు పప్పు. ఇంక ఈ ఆకు పుల్లగా ఉంటుందో లేదో తెలియదు కానీ మొత్తానికైతే చిగురు అయితే చాలా ఫ్రెష్గా ఉంది. నేను చిగురు పప్పులో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చిగురు చట్నీ కానీ చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డలు వేసి చట్నీ వేసుకున్నామంటే కనుక వేడి వేడి అన్నము అలాగే చట్నీతో లాగించేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నాది పాత కారం అండి. కలర్ అయితే అసలు రావడం లేదనమాట. కారం మాత్రం టేస్ట్ చాలా బాగుంది, కానీ కలర్ మాత్రం కొంచెం కలర్ పోయినట్టుగా అయింది. అది పడేయలేకుంటున్నాను. దాన్ని వేసి వంటలు చేస్తుంటే కలర్ రాక తినాలంటే కూడా ఇంట్రెస్ట్ రాకుంటున్నాయి మాకు వంటలు. ఈ కారం ఏమో టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చికెన్ కనుక చేసిన అనుకో, ఆ చికెన్ తెల్లగా ఉంటుంది. ఆ తెల్లగా ఉండే చికెన్ని చూస్తేనే తినబుద్ధి కాదు. మనకి కలర్ అంటే ఎలా ఉండాలి, రెడ్ కలర్ ఉండి వంటలలో వేస్తే ఆ వంటలన్నీ మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తేనే మంచిగా తినాలనిపిస్తుంది కదా. సో మాదైతే కారం చాలా బాగుంది కానీ కలర్ తక్కువైంది. ఏదైనా సలహా ఉంటే ఇవ్వండి, నాకైతే ఏం చేయాలో అర్థమవుతలేదు. అక్కడికి అనుకున్నాను అనమాట, వేరేది బయట దొరుకుతుంది కదా మనకు మార్కెట్లో కలర్ది, రెడ్ కలర్ కారం తెచ్చి కలుపుదామా అని. కానీ అది కలపడం వల్ల మళ్ళీ టేస్ట్ ఏమైనా చేంజ్ అవుతుందేమో అని చెప్పేసి తె అది తెప్పించలేకుంటున్నాను అనమాట. కొత్త కారం అయితే పట్టించి పెట్టాను, కాకపోతే అది దీనిలో కలిపితే ఇది అది రెండు పాడైపోతుంది, మళ్ళీ ఇది సంవత్సరం వరకు ఉండాలి కదా అని చెప్పేసి ఆలోచిస్తున్నా. అవి రెండు కాకుండా వేరే సలహా ఏదైనా ఉంటే ఇవ్వండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి పూజకైతే ఆహ్, మొదలు పెట్టేసుకుంటున్నాననమాట. కంచార్తులు అవి మాత్రం రోజు క్లీన్ చేస్తానండి. అలాగా దేవుడి ముందర కూడా రోజు క్లీన్ చేసేస్తాను. పువ్వులైతే వారం రోజులు అవుతుందో, పది రోజులు అవుతుందో అస్సలు పువ్వులు లేవు. పువ్వులు రావటమే లేదనమాట. ఇంత ముందుకైతే పువ్వులు లేనిది పూజ చేసేదాన్ని కాదు. ఇప్పుడు పువ్వులు అసలు దొ- దొరకట్లేదు. మల్లెపూలు తెచ్చుకుందాము అని చెప్పేసి అంటే మరి పది రూపాయలు ఇరవై రూపాయలకి పెట్టట్లేదండి, ముప్పై రూపాయలు చెప్తున్నారనమాట. అవి కూడా కొన్ని కూడా పెట్టరు. అవి ఒక్కొక్క పువ్వు పెట్టడానికి రాదా, పూలమాల కట్టుకుందామా అంటే ఒక మూర కూడా కావు ఆ అన్ని పూలు పెడితేనేమో. అందుకని చెప్పేసి ఇంకా ఎందుకు ప రిస్క్ అని చెప్పేసి నేను ఏవి తేకుండా ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను అనమాట. మా అమ్మకి చెప్తున్నా, ఎందుకమ్మా నువ్వు పువ్వులు తెప్పించుకుంటలేవు, పువ్వు లేక బోసిపోయినట్టుగా ఉంది నీకు అని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట. కాకపోతే నేను అమ్మకు పసుపు మాలలు వేశాను కదా, అవి ఉండటం వల్ల కొంచెం మా అమ్మకు కళ ఉంటుంది. అవి లేకుంటే మరీ బోసిగా అనిపిస్తుంది అమ్మవారికి. ఇంకా లక్ష్మి అయితే నాకు వంటింట్లో అంతా క్లీన్ చేసేసింది. ఇంకా హాల్లో క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసింది. క్లీనింగ్ చేస్తుంది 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 గంట చేస్తుంది మా లక్ష్మి, బాగా చేస్తుంది, నీట్గా చేసి పెట్టిపోతుంది అనమాట. ఇంకా తను క్లీనింగ్ చేయగానే కన్నయ్య దగ్గర, అలాగే రాధాకృష్ణుల దగ్గర, అన్నయ్య వాళ్ళు తిరుపతికి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర్ల స్వామి క్యాలెండర్ తెచ్చిచ్చారండి. ఏ నెలలో ఆ దేవుడు సపరేట్ సపరేట్గా ఉంటాడు. అంటే శ్రీ మనకు శ్రీరామనవమి పండగ ఉందనుకోండి, సీతారాములు ఉంటారు. లేదా మిగతా నెలలలో వెంకటేశ్వర్ల స్వామి ఒక్కడు సపరేట్గా, లేదంటే అమ్మవార్లు ఇద్దరిని నిలబెట్టుకొని ఇలా రకరకాలుగా ఉంటారనమాట. ఆ క్యాలెండర్ కూడా కన్నయ్య వెనకాలనే ఉంది. సో అక్కడ కూడా ఊదుబత్తులు తిప్పుతాను. ఇంట్లో ఎంతమంది దేవుడి ఫోటోలు ఉన్నాయో అందరికీ ఊదుబత్తులు తిప్పడం నాకు అలవాటు. అట్లా తిప్పాను అంటే కనుక ఏదో మనసుకు తృప్తిగా అనిపిస్తుంది. చాలామంది అట్లా తిప్పరండి, ఎక్కడ పూజ చేస్తారో అక్కడనే <chuckles> చేసుకుంటూ ఉంటారు. కానీ నాకెందుకో నాకు ఇట్లా అలవాటు అయిపోయింది. ఇంట్లో బీరువాళ్ళకి తిప్పటము, బీరువాల దగ్గర కూడా పెట్టడం నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఊదిబత్తీలు పెట్టేసి వచ్చిన తర్వాత ఫస్ట్ పప్పు ఎనిపి తిరువాత వేద్దాము అని చెప్పేసి మళ్ళీ పప్పు దగ్గరికి అయితే వచ్చాను. చూపిస్తాను చూడండి, అసలు కలర్ చాలా అంటే చాలా తక్కువగా ఉంది. పప్పు అంటే ఎర్రగా ఉంటేనే చూడడానికి మన కంటికి ఇంపుగా, తినాలి అంటే కూడా మనకు ఆసక్తి అన్నది కలుగుతుంది అనమాట. కానీ మా పప్పు మాత్రం చూసారా, కలరే రాలేదు. కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇందులోకి వేడి వేడిగా రైస్ వండుకొని, అలాగే ఫ్రెష్ మామిడికాయ చట్నీ, కొత్తగా పెట్టిన మామిడికాయ చట్నీ వేసుకొని తింటే మామూలుగా ఉండదు. చిగురుపప్పు ఈ రోజు కన్నా కూడా నెక్స్ట్ డేకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో మండ్యంలో ఉన్నప్పుడు మా ఇంటి ముందు ఒకటి అది ఏమంటారు తడకలేసిండ్రు అనమాట. తడకల లాగా ఉంటుండే ఇంటి ముందు. అక్కడ కూర్చొని అమ్మ పప్పు రొట్టె రాసిస్తే తినుకుంటా బయట ఆడుకుంటా అవే గుర్తొస్తాయండి నాకు. చిగురుపప్పు కనుక చేశాను అంటే కనుక మేము చిన్నప్పుడు ఇట్లా చుట్టిస్తే చిన్నప్పుడు అంతా ఫ్రెండ్స్ అంతా కలిసి మా ఇంటి పక్కల ఫ్రెండ్స్ అందరు వస్తుండ్రి, ఆ పాక కింద కూర్చొని తినుకుంటా ఆడుకుండే వాళ్ళం అనమాట.
సో నా పిల్లలకి కూడా నాకు అట్లా చుట్టేయడం ఇష్టం. ఏదైనా సరే పప్పు రొట్టె చుట్టించిన అంటే కనుక నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ నాకు గుర్తొస్తుంటాయి. ఇంక ఈరోజు వచ్చేసి పప్పులో తిరువాత పెట్టేటప్పుడు కొన్ని ఊరు మిరపకాయలు కూడా యాడ్ చేశాను. ఈ ఊరు మిరపకాయలు వెల్లుల్లి వేసామంటే, వెల్లుల్లి వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది పప్పు. ఆ స్మెల్లే వేరుగా ఉంటుంది. నార్మల్గా అయితే మనము పండు మిరప వేసుకుంటాం కదా ఒట్టిది. ఇక్కడ వచ్చేసి నేను ఊరు మిరపకాయలు వేసాను. ఈ ఊరు మిరపకాయలు అన్నిటివి దండిగా వేసుకున్నామంటే కనుక పప్పు మనము తినేటప్పుడు ఊరు మిరపకాయలు కూడా పడతాయి కదా, అవి నంజుకుంటూ తింటే కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈరోజు కొంచెం ఎక్కువనే చేశానండి పప్పు. మామూలుగా అయితే ఇంత చెయ్యను, ఎందుకంటే చిగురు పప్పు కదా, నెక్స్ట్ డేకైనా బాగుంటుంది అని చెప్పేసి. అలాగే ఈరోజు వచ్చేసి రొట్టె పప్పు చే తిందామని చెప్పేసి అనిపించింది అనమాట. మా జగన్కి చెప్పానమాట, చిగురు పప్పు చేసి రొట్టె చేద్దునా అంటే సరే అన్నాడు. నా కొడుకు ఏదైనా తింటాడు కానీ నా కూతురు సరిగ్గా తినదు.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
అందుకు ఆమెకు నచ్చినవే చేసి పెడతా ఆమెకి. ఆమె ఇట్లాంటి వల్ల ఎక్కువ ఇష్టపడదు. ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి మళ్ళీ దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను.
అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం క్షిప్రప్రసాద గణపతయ నమో నమః. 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 ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. శ్రీ లలితా సహస్రనామస్తోత్రం ధ్యానం.
సో పువ్వులు లేనందుకు చూసారా బోసిపోయినట్టుగా ఉంది మా దేవుడి మందిరం అంతా. కానీ ఇంత ఎండల కాలం పోయే వరకు తప్పదు, మళ్ళీ వర్షాకాలం వచ్చిందంటే పువ్వులు దొరుకుతాయి. ఇంకా పూజ చేసుకోవడానికి ఖచ్చితంగా నాకు ఒక గంట టైం అయితే పడుతుంది. ఫస్ట్ అంతా క్లీనింగ్ చేసుకొని, కంచార్తులు కడుక్కొని, దేవుడి ముందర ఉండేటటువంటి ప్లేస్ అంతా క్లీన్ చేసుకునేసరికి ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత వచ్చేసి పూజ స్టార్ట్ చేసిన తర్వాత లలిత సహస్రనామం చదువుకొని, కనకధార స్తోత్రం చదువుకొని, ఖడ్గమాల చదువుకొని, ఇవన్నీ చదువుకునేసరికి ఒక హాఫ్ అన్ అవరు. యాక్చువల్గా లలిత సహస్రనామానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. కానీ నేను ఆరు నెలల నుంచి చదువుతున్నాను కాబట్టి నాకు కంఠస్థం అయిపోయిందండి. కొంచెం నేను ఫాస్ట్గా చదవగలుగుతాను అనమాట. అందుకు నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మిగతా ఫిఫ్టీన్ మినిట్స్లో నేను మిగతా స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకుంటాను అనమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత రొట్టెలు చేద్దామని చెప్పేసి చేస్తున్నా. లక్ష్మి అయితే ఇంకా అంట్లు కడుగుతూనే ఉంది. ఈరోజు వచ్చేసి తొందరగా లేసాను పొద్దున, ఎందుకంటే లక్ష్మి వెళ్ళేసరికి నేనే వెళ్దామని. పిల్లలకి జగన్కి ఇంకా ఎంసెట్ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. సో తనని ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి నేనే వెళ్దామని రెడీ అవుతున్నాను. మార్నింగ్ టైంలో మా హస్బెండ్ వెళ్ళి క్లీన్ చేపిస్తాడు. ఈరోజు తొందరగా వెళ్ళినాడు అనమాట, ఏదో పని ఉందని. అందుకని చెప్పేసి ఈరోజు నేనన్నా జగన్ అన్న ఇద్దరంలో ఎవరో ఒకరు వెళ్ళాలి. ఇంకా పిల్లల్ని ఎందుకులే డిస్టర్బ్ చేయడం, నేనే వెళ్దామని చెప్పేసి ఫస్ట్ రొట్టెలు అయితే చేద్దామని రొట్టె పిండి అయితే తడుపుకుంటున్నా. చిగురుపప్పు రొట్టె కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే నా ఫేవరెట్ గోంగూర పప్పు రొట్టె కానీ చిగురుపప్పు రొట్టె కానీ నా ఫేవరెట్స్ అనమాట. వంకాయ కూర రొట్టె ఇవన్నీ నాకు ఇష్టమైనటివి, చాలా ఇష్టంగా తింటాను. ఇంకోటి ఏంటంటే మామూలుగా మనం ఫ్రెష్గా చేసుకునే రొట్టెల కన్నా కూడా అవి ఏమంటారు ఒట్టిగా కాల్చి తీసి పెట్టుకున్నామంటే కనుక అవి నెక్స్ట్ డేకి సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే రొట్టెలు ఒట్టి రొట్టెలు ఉంటాయి కదా, వాటిని తిరువాతకు వేసుకొని తింటే కూడా మామూలుగా ఉండదు ఆ టేస్ట్. అది కూడా నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లక్ష్మికి లక్ష్మికి కూడా చేసి ఇచ్చేసాను అనమాట, తను తినేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి జగన్కి రొట్టె పప్పు చుట్టిస్తున్నాను. నేను కూడా అలాగే తినేసి ఒకేసారి ఇంకా బయలుదేరుతాను షాప్ దగ్గరికి అయితే. పిల్లలకి ఇలా చుట్టిస్తూ ఉంటే నాకు చిన్నప్పటివన్నీ గుర్తుకొస్తున్నాయి. చూసారా, ఒక ఊరు మిరపకాయ పడింది ఇందులో. ఆ ఊరు మిరపకాయని మనం తినేటప్పుడు కనుక కొద్ది కొద్దిగా కోరుకున్నామంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో వాడికి చుట్టిస్తూ చుట్టిస్తూ కూడా నేను ఒక ముద్ద అయితే తినేసాను. ఇంకా నేను కూడా తినేసి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. లక్ష్మి కూడా ఉందన్నమాట ఈరోజు. లక్ష్మి క్లీన్ చేసేలోపు నేను కొంచెం ఆ క్లాత్లు అవన్నీ కూడా ఇదిలించుకుందాము అని చెప్పేసి ఫస్ట్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నిన్న మండే రోజు షాప్ తీయలేదు, సండే రోజు షాప్ తీయలేదు. So two days shop close చేసేసరికి డస్ట్ మామూలుగా రాదండి, చాలా ఎక్కువ డస్ట్ వస్తుంది అనమాట. ఎక్కడికక్కడ మొత్తం కవర్ చేసేసినా కూడా ఎక్కడి నుంచి వస్తుందో ఏమో కానీ వస్తూనే ఉంటుందండి దుమ్ము. ఇంక ఇక్కడ మెటీరియల్స్ వేసి పెట్టిన బాక్సెస్ అవన్నీ ఉన్నాయి కదా, అవైతే రోజు క్లీన్ చేసుకోవాలా, లేదంటే కనుక బాగా పేరుకొని పోతుంది అనమాట. ఇంకా గ్లాస్ ఉంది చూసారా, మన గ్లాస్ డోర్ దగ్గర గ్లాసెస్ ఉన్నాయి కదా, ఆ గ్లాసెస్ అయితే ఇంకా నేను ఈ మధ్య అసలు క్లీన్ చేయలేదా, మామూలుగా దుమ్ము లేదు. అవన్నీ క్లీన్ చేయాలంటే ఒకరి హెల్ప్ ఖచ్చితంగా కావాలి, ఒక్కరం చేయాలంటే కొంచెం తీసి పెట్టేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఎప్పుడన్నా ఓ రోజు చూడాలి, ఒకరం ఇద్దరం కలిసి చేద్దాము అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నా. ఎవరన్నా వర్కర్స్ కోసం అయితే చూస్తున్నాం కానీ వర్కర్స్ నాకు కరెక్ట్ పర్సన్స్ ఎవరు రావట్లేదు. వస్తున్నారు కానీ వాళ్ళు టైమింగ్స్ నేను చెప్పిన టైమింగ్స్ ఫాలో అవ్వమని చెప్పేసి అనేసరికి నేను రిజెక్ట్ చేసేస్తున్నాను అనమాట వాళ్ళని. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన వ్లాగ్స్ చూసేవాళ్ళు నందికొట్కూరు వాళ్ళైతే కనుక వచ్చి ఒకసారి షాప్ దగ్గర అయితే కలవండి, నేను మాట్లాడతాను, ఓకేనా. సో ప్రజా ప్రస్తుతానికైతే షాప్లో పని అయితే ఏం లేదు, ఎవరు అవసరం లేదు. కానీ కానీ ఒక మనిషి ఉండటం వల్ల నాకు కొంచెం రెస్ట్ తీసుకోవడానికి టైం దొరుకుతుంది అనమాట. సో ఎవరు లేరంటే కనుక రెస్ట్ తీసుకోవడానికి టైం ఉండదు. సో మెయిన్ నాకు హెల్త్ బాగోలేదు కాబట్టి రెస్ట్ ఖచ్చితంగా తీసుకోవాలి, లేదంటే కనుక నేను సీజన్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది మళ్ళీ, అదే నా భయము. ఇంకా అంతా క్లీనింగ్ చేసేసుకొని పూజ అయితే చేసేసాను. పూజ చేసిన తర్వాత మిషన్లో ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఎల్లో కలర్ పైన రామా గ్రీన్ కలర్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. చాలా చాలా బాగుంది. ఇది ఫైనల్గా నేను చూపిస్తాను కంప్లీట్ అయిపోయిన తర్వాత. అలాగే ఇంకొక మిషన్లో పెట్టడానికి ఇంకొక బ్లౌజ్ తీసుకుంటున్నాను. ఇంక ఇవి రెండు వేసామంటే ప్రజెంట్ అయితే బ్లౌజెస్ ఏం లేవు, మళ్ళీ ఏమైనా ఆర్డర్స్ వస్తేనే చూడాలి. రేపు ఏమైనా ఆర్డర్స్ ఏమైనా వచ్చినాయంటే ఇంకా వర్క్ ఉంటుంది, లేదంటే కనుక ప్రజెంట్ అయితే వర్క్స్ ఏమీ లేవు. ఇంకొకటి ఏంటంటే మగ్గం మంచం పైన నా బ్లౌజ్ ఉందని చెప్పేసి అన్నాను కదా, ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ చేశాను, ఇంకొక హ్యాండ్ కంప్లీటే చేయలేదు అది. సో వీలైంది అంటే కనుక ఈరోజు కుట్టాలి, చూద్దాం ఈరోజు అవుతుందో లేదో, ఎంతవరకు అవుతుందో కూడా నాకైతే ఐడియా రాకుంటుంది అసలు. ఎందుకంటే ఈ డే టైంలో వర్క్ ఏమీ లేదని చెప్పేసి నేను లైట్స్ అన్నీ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంట్రెస్ట్ రావట్లేదు నాకు కూర్చోవడానికి. కరెంట్ బిల్లు ఒక యూనిట్ ఎక్స్ట్రా కాలినా కూడా ఎక్స్ట్రా కరెంట్ వచ్చేస్తుందండి ఛార్జింగ్ అమౌంట్. అందుకని చెప్పేసి నేను కరెంట్లు అసలు వేయట్లేదన్నమాట. సరే ఎవరైనా కస్టమర్ వచ్చినారు అంటే వేస్తున్నాను, లేదంటే వేయట్లేదు. కొంచెం డల్గానే అనిపిస్తుంది అనమాట షాప్లో. ఈవినింగ్ మాత్రం లైట్లన్నీ వేస్తాను కాబట్టి మామూలుగా ఉండదు, బాగా మెరిసిపోతుంది అనమాట షాప్ అన్నది. సో పిల్లలు ఎవ్వరు లేనందుకు నిజంగా భలే బోర్ అనిపిస్తుంది. షాప్లో పిల్లలు గలగలా తిరుగుకుంటా అదక్క ఇదక్క అని చెప్పేసి అంటుండ్రి. సో ఎవరికైనా పెళ్ళి ఫిక్స్ అవ్వాల్సిందే, పెళ్ళి అయ్యి వెళ్ళాల్సిందే. సో నాజీ వాళ్ళు లేనందుకు కొంచెం బోర్గానే అనిపిస్తుంది. యాక్చువల్గా ఫస్ట్ నాజీ సమ్రీన్ బాగా అలవాటు అయిపోయింది. ఆరు నెలల నుంచి ముందే సమ్రీన్ జాలి చేసుకున్న హెల్త్ ప్రాబ్లం వల్ల. ఇంకా తర్వాత నాజీ ఒక్కతి వస్తుందా. ఇప్పుడు నాజీకి కూడా పెళ్ళి ఫిక్స్ కావటం, ఇంకా నాజీ కూడా రాకపోవటం వల్ల మరీ ఆ బోర్ అంటుందండి షాప్లో అయితే. పిల్లలకి నిజంగా ఎక్కువ అడిక్ట్ అయిపోయానేమో అనిపిస్తుంది నాకైతే. వాళ్ళు లేనందుకు చాలా బోర్గా అనిపిస్తుంది. పిల్లలు ఉన్నారంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటే టైం బాగా పాస్ అయ్యేది మాకు. సో ఇప్పుడు నేను ఒక్కదానే ఉంటాను కదా, ఈ పని చేసుకుంటా కూడా ఉండేసరికి చాలా టైం పడుతుంది. ఇంకా ఇక్కడ ఈ మిషన్లో కూడా ఒక బ్లౌజ్ పెడతామని చెప్పేసి మార్కింగ్ వేసుకున్నాను కదా. ఫ్రేమ్ చూసారా ఎలా లాగానో నేను. సో రికోమాకి మనం ఇలా లాక్కోవచ్చు, కానీ త్రిబుల్ ఆర్కి హెచ్ఎస్డబ్ల్యూకి వాటికి అలా ఉండదు అనమాట. ఇంతలోపే మా సాకలమ్మ అయితే వచ్చిందనమాట. మొన్న జీతం ఇవ్వలేదు తనకి, జీతం తీసుకోవడానికైతే వచ్చింది. పొద్దున వచ్చిందంటే సాయంత్రం వరకు బట్టలు పిండి మడతలేసి ఆరేసి అన్నీ చేసే వరకు పోదనమాట. సో ఆ రోజు నేను మూడున్నర వరకు వెయిట్ చేసిన, ఆమె ఇంకా మడతలేసి ఆరేయడంలోనే ఉందన్నమాట, పిండి ఆరేయడంలో. సరే నేను కొంతసేపు పడుకొని లేస్తాను అని చెప్పేసి చెప్పేసి పడుకున్నాను. ఇంతలోపు ఇంటికి వెళ్ళిపోయింది, ఇంకెందుకు లేపాలి అని చెప్పేసి జీతం కోసం మళ్ళీ ఈరోజు వచ్చి మాటలు పెట్టుకుంది అనమాట నాతో. ఇంకా ఈ రికోమా సారీ త్రిబుల్ ఆర్ మిషన్లో పెట్టినటువంటి డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో ఎల్లో పైన రామా గ్రీన్ కలర్ అన్నది సూపర్గా కనిపిస్తుంది. నేను మధ్యలో ఫ్లవర్స్కి వచ్చేసి జరీతో ఫ్లవర్స్ అన్నవి పెట్టాను అనమాట. అందుకే జరీ వేయటం వల్ల ఇంకా షైన్ అన్నది వచ్చింది. యాక్చువల్గా ఇది నిన్న నైటే తీసుకుపోవాల్సింది వాళ్ళు, కానీ ఎందుకో రాలేదు. ఫోన్ చేసాము, ఫోన్ చేస్తే కూడా వాళ్ళు లిఫ్ట్ చేయలేదన్నమాట. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ వేయాలి. అలాగే మన రికమలో పెట్టినటువంటి వర్క్ కూడా చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది వచ్చేసి లీవ్స్ డిజైన్ చాలా బాగుంటుంది, లైట్ పాట్ నెక్ వస్తుంది. ఇది వచ్చేసి నెక్ ఎయిట్ ఇంచెస్కి ఇంకా తక్కువనే ఉందండి, సెవెన్ అండ్ హాఫ్ ఉంది అనుకుంటా, నేను ఎయిట్ ఇంచెస్ పెట్టాను. ఇంత తక్కువ నెక్కి ఏమవుతుందంటే ఆ లీఫ్ అన్నది చిన్నగా అయిపోతుంది. ఇది పెద్దగా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నెక్ని బట్టి విడతొచ్చేస్తుంది అనమాట. సో వీటితో పాటు ఈరోజు మన షాప్లో కొన్ని బ్లౌజెస్ లాస్ట్ టైం వర్క్ చేసినవి స్టిచ్చింగ్ అయ్యొచ్చాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. సో శారీలోది ఇది ఎంత బాగా కనిపిస్తుంది కదా. కుందన్స్ కూడా నేను ఎక్కువ పెట్టలేదు, జస్ట్ లైట్గా పెట్టాను అనమాట. మరి ఎక్కువ పెడితే కూడా ఈ డిజైన్ ఇంకా ఎత్తి కొట్టినట్టుగా ఉంటుందని చెప్పేసి లైట్గా పెట్టాను. సో ఈ కాంబినేషన్ ఎలా ఉందన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీటితో పాటు ఇంకా రెండు శారీస్ కూడా వర్క్ చేశాం కదా, అవి కూడా నేను చూపిస్తాను.
ఆ డిజైన్స్ కూడా ఎలా ఉన్నాయన్నది చెప్పండి. శారీలో ఫ్లవర్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా వేసాను అనమాట. సో కరెక్ట్గా సూట్ అయిపోయింది పర్ఫెక్ట్గా. మల్టీ కలర్ థ్రెడ్ యూజ్ చేయటం వల్ల ఒక బెనిఫిట్ అనమాట ఇది. ఇది వచ్చేసి ప్లెయిన్ కలరు, అది రామ మెంతి కలర్ శారీ అనుకుంటా. మెంతి కలర్ శారీకి ఇలా లైట్గా సింపుల్గా నెక్కి వచ్చేలాగా వేశాను. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి ఇలా మనం హ్యాండ్స్కి ఫుల్గా తీసుకున్నాము. యాక్చువల్గా ఈ డిజైన్కి నెక్కు వర్క్ లేదనమాట, అవుటింగ్ మనం పైపింగ్ వేపించాము. అండ్ గోల్డ్ కలర్ థ్రెడ్స్తో ఫ్లవర్స్ అయితే వేయించాను అనమాట. చాలా సింపుల్గా డీసెంట్గా ఉంది. సో ఇవి వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ అండ్ మన స్టూడెంట్స్ అనమాట. ఇది వచ్చేసి మొత్తం కూడా సేమ్ బ్లౌజు శారీ రెండు ఒకేలాగే ఉంటాయి. కాకపోతే మనం శారీని ఇలా కదిలించాము అంటే షేడ్ గోల్డ్ షేడ్ కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను గోల్డ్ అండ్ సెల్ఫ్ కలర్ తీసుకున్నాను. మీకు ఇప్పుడు శారీని కూడా నేను కదిలించి చూపిస్తాను చూడండి. మీకు ఆ గోల్డ్ షేడ్ అన్నది మీకు తెలుస్తుంది. చూసారా, శారీ కట్టుకున్నప్పుడు ఎలాగైనా మనకి షేడ్ తెలుస్తుంది కదా. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.